హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. Friends, ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షన్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. విద్యుత్ సంస్థలో అవివాహితులైన ఆర్టిజన్లు లేదా రెగ్యులర్ ఉద్యోగులు చనిపోతే వారి స్థానంలో అవివాహితులైన సోదరుడు లేదా సోదరి ఎవరైనా ఒకరు కారుణ్య నియామకానికి అర్హులని ట్రాన్స్కో స్పష్టం చేసింది. ఈ మేరకు ట్రాన్స్కో సీఎండి దేవులపల్లి ప్రభాకర్ రావు ఉత్తర్వులు జారీ చేశారు. దీనికోసం ఉమ్మడి రాష్ట్రంలో 1991 అక్టోబర్ 30వ తేదీన జారీ చేసిన జీవో నెంబర్ 612ను అన్వయం చేసుకున్నారు. పెళ్లి కాని ఆర్టిజన్లు లేదా ఉద్యోగులు చనిపోతే ఆ ఉద్యోగం ఎవరికి ఇవ్వాలనే దానిపై స్పష్టతనిస్తూ ఈ ఉత్తర్వులు ఇచ్చారు. అయితే విధిగా కుటుంబంలో ఆదాయం లేనివారు ఉన్నప్పుడే ఈ ఉత్తర్వులు వర్తిస్తాయి. సో ఫ్రెండ్స్, విద్యుత్ సంస్థల్లో ఎవరైనా చనిపోతే కుటుంబంలోని అవివాహితుడైన సోదరుడు లేదా సోదరి ఎవరికైనా కారుణ్య నియామకం అర్హులని ట్రాన్స్కో స్పష్టం చేసింది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.